మా రే శ్రీవచన గోడ మత్సేవీనోటో బ్రహ్మాణీ అయ్యా బ్రహ్మాణీవాణి రేవచ్చిన గోడ

గోళీ పారి శే శ్రీ వీన తేష్ వీన పస్త రాజే పస్త రాజే నాగ

mere shiv ji lo కుందక తాజీ వచ్చిన మంది మంచి యే వచ్చిన

ే భూమి వచ్చిన నారీ రేషి వచ్చిన వడ్డోే నారీ చేసే వచ్చిన బోమీ నేపా నే 一个 <either, S 2> <laughs>、yeah.